హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము ఈ సంకేతాలు కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్లే, అవి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఉదయం పూట మన ఇంటి ముందు కాకి అరిస్తే మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారు అని గుర్తించాలి. కాకికి దేవుళ్ళకి బాగా దగ్గర సంబంధం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఉదయం పూట మీకు ఉడత కనిపించినా మన ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం చేసుకోవాలి. వంటగదిలో కానీ పూజ గదిలో కానీ బల్లులు కనిపిస్తే మంచిది. ఎందుకంటే బల్లులు లక్ష్మీదేవి స్వరూపమే. ఎవరికైనా తరచూ బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే 3 గంటల నుంచి 5 గంటల లోపు వారికి దైవానుగ్రహం కలిగిన కాలం కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది. చూసారు కదండి, మనకి ఎటువంటి సంకేతాలు కనిపిస్తే మన ఇంట్లో దేవతలు ఉన్నట్లు తెలుసుకున్నాం కదా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.